విజయదశమి దసరా సందర్భంగా గురువారం జీలుగుమిల్లిలో వేంచేసిన శ్రీ శ్రీ జగదాంబ అమ్మవారిని, గ్రామదేవత ఎల్లమ్మ తల్లిని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు దర్శించుకొని పూజలు నిర్వహించారు. ఆయనతో పాటు జనసేన జిల్లా నాయకులు గడ్డమణిగి రవికుమార్, కూటమి నాయకులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా ఎల్లమ్మ తల్లి ఆలయంలో భవానీ మాలదారులకు విరుముడి కార్యక్రమం జరిగింది. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం జరిగింది.
అమ్మవారికి నివేదనగా ఉంచి ఆరగించినటువంటి లడ్డూని పాడబెట్టడం జరుగుతుంది కొద్దిసేపట్లో. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని పెద్ద మనసుతో ఈ యొక్క ఆలయ నిర్వహణకు అందరి శక్తి సరిపోదు. ఇంతమంది జనాలకి సమారాజు గారికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై గణేష, జై ఎల్లమ్మ తల్లి, జై భవాని. ఈ కొద్దిసేపట్లో ప్రధానంగా దీక్షలు ప్రధానం. ఎందుచేతనంటే దీక్షలు చేసే ఏ ఆలయమైనా సరే ఎంతో వైభవంగా, నేను టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత అమ్మవారికి నివేదనగా ఉంచి ఆరగించినటువంటి లడ్డూని పాడబెట్టడం జరుగుతుంది కొద్దిసేపట్లో. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని పెద్ద మనసుతో ఈ యొక్క ఆలయ నిర్వహణకు అందరి శక్తి సరిపోదు. ఇంతమంది జనాలకి సమారాజు గారికి ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని చెప్పి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై గణేష, జై ఎల్లమ్మ తల్లి, జై భవాని. ఈ కొద్దిసేపట్లో ప్రధానంగా దీక్షలు ప్రధానం. ఎందుచేతనంటే దీక్షలు చేసే ఏ ఆలయమైనా సరే ఎంతో వైభవంగా, నేను టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మన జీలుగుమిల్లి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి స్వయముగా వెలిసినటువంటి శ్రీ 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 ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆలయం వద్ద భవానీ దీక్ష పరులు గత మూడు సంవత్సరాలుగా దీక్ష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఫస్ట్ సంవత్సరం ఆరుగురు, రెండో సంవత్సరం పదకొండు మంది, ఈ సంవత్సరం ముప్పై మందితో దీక్ష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి కార్యక్రమానికి కూడా ముందుండి ఈ ఆలయాన్ని మన త్రిమూర్తిరాజు భవానీ గారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ కార్యక్రమం చూసుకుంటున్నారు. ఈరోజు ఇరుముడి కట్టుకొని పండుగ బయలుదేరుతున్నారు భవానీలందరూ కూడా. ఈ సందర్భంగా గ్రామస్తులందరికీ కూడా ఆలయం వద్ద అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. యావన్ మంది భక్తులు పెద్ద సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఎల్లవేళలా కోరుతున్నాం. జై భవానీ, జై జై భవానీ.
అనంతరం పదకొండు ముప్పై నిమిషాలకు మహా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. అన్న సమారాధన కార్యక్రమం అనంతరం భవానీ భక్తులచే భవానీ భక్తులచే పూజలు అందుకున్న ఆ ఇంద్రకీలాద్రిపై అమ్మవారు కనకదుర్గ అమ్మవారు మన జీలుగుమిల్లి గ్రామంలో గ్రామోత్సవం జరుగుతున్నది కనుక భక్తులందరూ కూడా ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం.
జై భవాని.
జై జై భవాని.
చెప్పండి.
ఫస్ట్ సంవత్సరం ఆరుగురితో స్టార్ట్ చేసాం భవాని. రెండో సంవత్సరం పదకొండు మంది, ఈ సంవత్సరం ముప్పై మంది భవానీలచే పూజలు అందుకున్న కనకదుర్గా భవాని మాత ఆశీస్సులతో భవానీ దీక్షాపరులు ఇరుముడి కార్యక్రమం జరుగుతుంది ఈరోజు.